Hi everyone, good morning, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను బెండకాయ కర్రీ అయితే వండబోతున్నాను ఫ్రెండ్స్. నా బెండకాయ ఫ్రై అయితే నా ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. నేను బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం ఎల్లిపాయలు, ఒక ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఇందులోనైతే నేను చింతపండు మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ చింతపండుతోనైతే నేను బెండకాయ కర్రీ ఎలా చేస్తాననేది అయితే నా ప్రాసెస్లో ఒక్కసారి చూడండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. బెండకాయ చారు కాదు, మామూలుగా కర్రీ లాగానే చేస్తాను. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనమైతే స్టవ్ పెట్టుకున్న స్టవ్ ఆన్ చేసాం కదా, ఇంకా నేను బౌల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా బౌల్ అయితే ఇంకా వేడ కావాలి, కొంచెం స్టవ్ అయితే కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను. ఇందులోకి తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది బెండకాయ కర్రీలోకి. మనకైతే ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతి గింజలు అయితే వేసుకున్నాను. ఒక నాలుగైదు మెంతి గింజలు వేసుకుంటే బెండకాయ చారు చారు కాదు కానీ చింతపండులో ఏదైనా కొంచెం మెంతి గింజలు వేసుకుంటే బాగుంటుంది పోపు. కొంచెం శనగపప్పు అయితే వేసుకుంటున్నాను పోపులో, చాలా బాగుంటుంది పప్పు. ఒక రెండు ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఎల్లిపాయలు చాలా మంచిది ఫ్రెండ్స్. ఎల్లిపాయలు ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా పెరుగుద్ది ఎల్లిపాయల వల్ల. నేనైతే ప్రతి కర్రీలో ఎల్లిపాయలు అయితే వేసుకుంటాను. ఎల్లిపాయలు మ్యాక్సిమం ఎల్లిపాయలు వేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎల్లిపాయలు తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి. ఎల్లిపాయలు అయితే మొత్తం ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు అయితే మగ్గిపోయాయి కదా, మనం ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. ఇంకా ఈ ఆనియన్ పచ్చిమిర్చి అయితే మంచిగా కలుపుకోవాలి, మంచిగా మగ్గించుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం మగ్గించుకుందాం. ఇంకా ఆయిల్లోనే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం.
దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇందులోనైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మళ్ళీ వేరే స్మెల్ వస్తుంది. ఇందులో మ్యాక్సిమం బెండకాయ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండానే చాలా బాగుంటుంది. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేక ట్రై చేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ట్రై చేయండి, మీకే తేడా అనేది తెలుస్తుంది. మనకైతే ఇంకా ఆనియన్స్ అయితే మగ్గిపోతున్నాయి. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. మనకు ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇంకా ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. ఇంకా ఒక హాఫ్ మినిట్ అయిపోయింది, ఇంక ఇలా వదిలేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి బెండకాయలు అయితే వేసేసుకుందాం. ఇంకా బెండకాయలు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇందులో జిగురు అనేది ఉంటుంది కదా బెండకాయల్లో. దీని ప్రాసెస్ ఏంటంటే మనం ఆయిల్ వేసిన తర్వాత కొంచెం ఎక్కువసేపు బెండకాయలని వేపుకోవాలి. మూత పెట్టొద్దు. మూత పెడితే మనకు జిగురు అనేది అలానే వస్తుంది. అందుకే మూత పెట్టకుండానైతే బెండకాయలు అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా వన్ మినిట్ వన్ మినిట్కి ఒకసారి అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఇందులోకి జిగురు అనేది అయితే కంప్లీట్గా వెళ్ళిపోతుంది అన్నమాట. మూత అయితే పెట్టేసుకోవద్దు, లేకుంటే మూత పెట్టేస్తే జిగురు అనేది అలాగే ఉంటుంది. మళ్ళీ ఒక హాఫ్ మినిట్కి అయితే కలుపుకుందాం. మనకి హాఫ్ మినిట్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలానే వేయించుకోవాలి ఆయిల్లో. జిగురు అనేది కంప్లీట్గా వెళ్ళిపోతుంది అన్నమాట. మూత పెట్టేసుకుంటే జిగురు వచ్చేస్తుంది. ఇలానే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచిగా ఆయిల్లో వేయించుకుంటూ కలుపుకోవాలి. మూత అయితే పెట్టకూడదు. హాఫ్ మినిట్ అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం చూడండి. ఇలా కలుపుకోవాలి. జిగురు అనేది ఇలా వస్తుంది కదా, ఇంకా ఆయిల్లో వేపుకోవడం వల్ల ఈ జిగురు అనేది కం కంప్లీట్గా వెళ్ళిపోతుంది అన్నమాట. మూత అయితే అస్సలు పెట్టుకోకూడదు ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. మూత పెట్టడం వల్ల బెండకాయ కర్రీ మొత్తం ఇట్లా జిగురు జిగురు అయిపోతుంది. నేను మూత అయితే కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను బెండకాయ కర్రీకి. మనం మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకుందాం. వన్ మినిట్ అయిపోయింది కదా.
మనకు జిగురు అనేది చూడండి కంప్లీట్గా ఇలా వెళ్ళిపోవాలన్నమాట జిగురు. మన స్టవ్ కూడా సిమ్లో కూడా పెట్టకూడదు, స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేగించుకోవాలి. మళ్ళీ స్టవ్ అనేది మళ్ళీ సిమ్లో పెట్టుకోవడం వల్ల మళ్ళీ జిగురు జిగురు అనేది వచ్చేస్తుంది. కొంచెం వాటర్ లాగా వచ్చేసరికి జిగురు అనేది వస్తుంది. అందుకే మనం స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఇంకొక హాఫ్ మినిట్ వేయించుకొని ఇంకా కారం ఉప్పు వేసుకొని ఇంకా చింతపండు రసం అయితే వేసేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకుందాం. ఇంకా మనకైతే ఇంకా అంటుకుంటుంది కదా, ఇంకా జిగురు అనేది కంప్లీట్గా వెళ్ళిపోయింది అన్నమాట. ఇప్పుడైతే మనం ఉప్పు కారం అనేది అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా కారం అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటాను. ఎందుకంటే మనం చింతపండు రసం వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం అనేది అయితే ఎక్కువ పట్టుద్ది మనకు. ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను కారం. సాల్ట్ కూడా ఇంక ఇప్పుడే వేసేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, సరిపోద్ది. ఇంకా ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత కూడా మూత పెట్టకూడదు. మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే ఇది ఒక వన్ మినిట్ అయితే ఇలానే వదిలేద్దాం ఇంకా ఆయిల్లో. ఇప్పుడైతే ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు రసం అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మనం చింతపండు రసం అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మనం చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఒకసారి మంచిగా కలుపుకుందాం. కొంచెం అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాం, వాటర్ అయితే వేసేసుకుందాం, సారీ. ఈ వాటర్ అయితే సరిపోతుంది మనకు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా బెండకాయలు అనేవి మనకు ఆయిల్లోనే మంచిగా మగ్గిపోయాయి కాబట్టి ఈ మాదిరి అయితే సరిపోతుంది. ఇంకా మనమైతే ఒక టూ మినిట్స్ అయితే ఇంకా మూత పెట్టేసి ఇంకా వదిలేయడమే. మనకు బెండకాయ కర్రీ అయితే ఇంకా అయిపోతుంది. ఒకసారి అయితే ఇంకా మూత పెట్టేద్దాం. ఇక మనం ఒకసారి ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం బెండకాయ కూర ఇంకెక్కడి వరకు వచ్చిందో. బెండకాయ కర్రీ అయితే ఇంకా ఉడకడం అయితే స్టార్ట్ అయింది, ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయింది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మనమైతే ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం.
హాఫ్ మినిట్ అయితే అయింది కదా, మూత అయితే తీసి చూసుకుందాం. మనం ఇందులోకి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకుందాం. ధనియాల పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఇందులో కొంచెం చిటికెడు మెంతి పౌడర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ మెంతి పౌడర్ అయితే లేదు నా దగ్గర, అందుకే పోపులోనైతే మెంతి గింజలు అయితే వేసుకున్నాను. ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది బెండకాయ. ఇంకొక హాఫ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టి అయితే తీసుకుందాం. ఇంకా మనకి ఇంకా హాఫ్ మినిట్ అయిపోయింది కదా, మూత అయితే తీసేసుకుందాం. ఇంకా ఇంకా బెండకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మనం ఇందులోకి కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. బాగా సూప్ కాకుండా మరీ చారులాగా కాకుండా కొంచెం లైట్గా గ్రేవీ గ్రేవీ సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి కొత్తిమీర వేసిన తర్వాత. మనమైతే ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, ఇంకొక హాఫ్ మినిట్ అయితే మనం మూత పెట్టేసి అయితే ఇంకా వదిలేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ మనకు బెండకాయ కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంకా జస్ట్ ఒక హాఫ్ హాఫ్ మినిట్ కొత్తిమీర వేసాం కాబట్టి ఒక హాఫ్ మినిట్ అయితే ఉంచుకుందాం. ఇంకా ఇంకా లాస్ట్ ఇంకా ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా బెండకాయ కర్రీ బెండకాయ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. కొంచెం లైట్గా గ్రేవీ గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బెండకాయ కర్రీ మామూలుగా చారు కాకుండా మామూలుగా ఇలా లైట్గా కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెండకాయ చారు కూడా ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు, అది కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. ఇంకా నాకైతే చాలా అంటే చాలా ఆకలిస్తుంది. ఈ బెండకాయ కర్రీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ ప్రతి దాంట్లోకి అన్నిటిలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనమైతే లంచ్ చేసేద్దాం రండి ఫ్రెండ్స్. మనం ఇంకా లంచ్ అయితే చేసేద్దాం, ఆకలిస్తుంది. ఇంకా వేడి వేడి రైస్ తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? ఏం తిన్నారు?
బెండకాయ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బెండకాయ కర్రీ ఇది ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది బెండకాయ కర్రీ. మనమైతే ఇంకా లంచ్ అయితే చేసేద్దాం ఇప్పుడు. ఇంకా ఫ్రెండ్స్ అందరూ తిన్నారా? నేనైతే ఇంకా తినేస్తున్నాను. చాలా ఆకలి అయితే ఉంది. బెండకాయ కర్రీ అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది, వేడివేడిగా ఉంది ఫ్రెండ్స్. వావ్, సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ బెండకాయ కర్రీ.
చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, ప్రతి దానిలోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇలా
అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయొద్దు ఇలా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది మళ్ళీ వేరే అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నాకు ఈ బెండకాయ కర్రీ నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఒక త్రీ టైమ్స్ హైప్ అయితే ఇవ్వండి friends. Weekly three times hype అయితే వచ్చింది, హైప్ ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ బాయ్. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ చూసేవారు ఛానల్ని కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. బాయ్.